పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో దళితులకు తీవ్ర అన్యాయం జరిగిందని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అసెంబ్లీ సాక్షిగా మండిపడ్డారు. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు 7వ రోజు వాడివేడిగా కొనసాగాయి. తెలంగాణ గురుకులాలతో పాటు అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్లపై మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడుతుండగా విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ స్పందించారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో దళితులను తీవ్రంగా మోసం చేశారని ఫైర్ అయ్యారు. 2014 నుండి 2023-24 వరకు దళితుల కోసం 73,783 కోట్ల రూపాయలను బడ్జెట్లో ప్రవేశపెట్టి 28,135 కోట్లు మాత్రమే ఖర్చు చేశారని విమర్శించారు. బడ్జెట్లో దళిత బంధు కోసం 39,841 కోట్ల రూపాయలను చూపించి కేవలం 3,884 కోట్ల రూపాయలని దళితులకు పంపిణీ చేశారన్నారు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు గులాబీ కండువా కప్పుకున్న వారికే దళిత బంధు పథకం ద్వారా ఎక్కువ లబ్ధి జరిగిందని ఆరోపించారు. దళిత బంధు పథకం ద్వారా నిజమైన పేదవారిని అందినట్లయితే తాను దేనికైనా సిద్ధమని సవాల్ విసిరారు. జగిత్యాల జిల్లాలో దళిత మంత్రిగా కొప్పుల ఈశ్వర్ ఉంటే దళితులకు న్యాయం జరుగుతుందని ఆశపడితే తీవ్ర అన్యాయమే జరిగిందని విమర్శించారు.
2014 నుంచి 2023-24 వరకు ఈరోజు దళితులను ఈ రాష్ట్రంలో అత్యంతంగా మోసం చేసినటువంటి ప్రభుత్వం ఏది ఉన్నదంటే అది టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పేసి నేను చెప్తున్నా అధ్యక్ష. 2013, 14, 15 నుంచి 2023-24 వరకు రాష్ట్రంలో మా దళితులకు ఖర్చు పెట్టిన డబ్బు 73,783 కోట్ల రూపాయలు వీళ్ళు బడ్జెట్లో చూపెట్టిల్లు. ఖర్చు పెట్టింది ఎంతయ్యా అంటే 28,135 కోట్ల రూపాయలే ఈ రోజు వరకు ఖర్చు పెట్టిల్లయ్యా. 39,000 కోట్ల 841 రూపాయలు వాళ్ళు చూపెట్టి ఇచ్చింది కేవలం 3,884 కోట్ల రూపాయలే మా దళిత బంధుకు సంబంధించిన మా దళిత సోదరులకు ఇవ్వడం జరిగింది. అది కూడా ఎవరికి ఇచ్చిందయ్యా అధ్యక్ష అంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పింక్ కలర్ కప్పుకొని గ్రామాల్లో పడి వాళ్ళకి భజన చేసినటువంటి తప్ప పేదవాళ్ళకి ఎవరికైనా ఒక్కరికి ఇచ్చినట్లయితే నేను దేనికంటే దానికి సిద్ధమే అంటున్నా. పేదవాళ్ళు ఉన్నటువంటి దళిత కుటుంబాలకు సంబంధించినటువంటి ఆ కుటుంబానికి ఆధారం లేని వాళ్ళకి ఎవరికైనా దళిత మంది ఇచ్చిన ఎక్కడైనా చూపెట్టమనండి అధ్యక్ష.